ఓకేనా? రెవెన్యూ శాఖలో అవినీతి అక్రమాలకు అంతే లేకుండా పోతుంది. ఏం అక్రమాలు చేసినా అడిగేవాడు లేకపోవడంతో ఇష్టానుసారం వ్యవహరించడం మొదలైంది. ఇందులో ఆది లేదు, అంతము లేదు, మొదటి కాదు చివరా కాదనే పద్ధతుల్లో ఈడ అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గతంలో ప్రభుత్వం స్పందన కార్యక్రమం పెడితే వీళ్ళు పేరు మార్చి పీజీఆర్ఎస్ పేరుతో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పెడితే ఈ వేదిక ద్వారా అయితే మాత్రం అత్యధికంగా ప్రశ్న ఒకటైతే సమాధానం ఒకటి ఇస్తుంది. సుండుపల్లె మండలం రాచమాలపల్లెకు చెందిన శ్రీరాములు 7 సర్వే నెంబర్ల మీద పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేయగా అందులో ఒక సర్వే నెంబర్ మాత్రమే ఎర్రపరెడ్డి అన్నపూర్ణమ్మ, ఎర్రపరెడ్డి ఇందిరమ్మ పేరుతో ఉన్నట్లు ఇచ్చినారు. మిగిలిన 6 నెంబర్లకు సంబంధించి డాటర్ ల్యాండ్ అని ఇచ్చినారు. ఆ డాటర్ ల్యాండ్ను ఎలకలు దెంకపోయినాయా, పిల్లులు దెంకపోయినాయా, లేకపోతే రెవెన్యూలు దెంగేసినారా, అసలు అది ఆన్లైన్లో ఉందా లేదా అనేది కూడా ఏది స్పష్టం లేకుండా ఇచ్చారు. ఇది ఇట్లాంటి అస్పష్టంగా ఇవ్వడం వల్లనే అనేక సార్లు పీజీఆర్ఎస్కు వస్తూనే ఉంటాయి. వీళ్ళు చేసే తప్పులు బయటపడకుండా ఉండడం కోసం, వీళ్ళు చేసే అక్రమాలు బహిర్గతం కాకుండా ఉండడం కోసం నిరంతరము ఇలాంటి తప్పుడు సమాచారం అధికార యంత్రాంగానికి ఇస్తున్నారు. అధికార యంత్రాంగం కూడా గుడ్డి గుర్రానికి పండ్లు తోమిన విధంగా వీళ్ళు కూడా ఎలాంటి చర్యలు తీసుకునే స్థితిలో లేకుండా ఉంది. దీనిపైన కూటమి ప్రభుత్వం చొరవ తీసుకొని పేదలకు న్యాయం చేసే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ పీజీఆర్ఎస్ అంటే ఈరోజు పొలిటికల్ లీడర్స్ చెప్పినవి మాత్రమే చేస్తున్నారు తప్ప సామాన్య ప్రజానీకానికి ఏమాత్రము ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది కాలంలో న్యాయం జరిగిన దాఖలాలు లేవు. ఒకవేళ ఏదన్నా ఉన్నదంటే పొరపాటున వాడు అదృష్టవంతుడు, దేవుణ్ణి కొలుచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇట్లా ఉంది. దీని మీద ప్రభుత్వం స్పందించాలా, చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేక ఇలాంటివి నిరంతరం ప్రతిరోజు ఒక 100 దర్యా వస్తే వాటిల్లో 99 పరిష్కరించినట్టు చూపిస్తున్నారు తప్ప ఎలాంటివి ఏమీ చేయడం లేదు. దీనిపైన ప్రభుత్వం చొరవ తీసుకొని తన ప్రతిష్టను కూటమి ప్రభుత్వం కాపాడుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది.